చంద్రిక ఇంటిని క్లీన్ చేస్తుండగా హరిత తన బాయ్ ఫ్రెండ్ వినోద్తో కలిసొచ్చింది. వినోద్ చేతిలో తన లగేజ్ బ్యాగ్ ఉంటుంది. అక్కా, చెల్లి, సిటీ నుంచి ఇప్పుడైనా రావడం? అవునక్కా, నీ గురించి ఇప్పుడే అనుకుంటున్నాను. నా చెల్లి అందంగా రెడీ అయి కాలేజ్కి వెళ్ళుంటుందని. కానీ నువ్వు నా దగ్గరికొచ్చావు. ఈ అబ్బాయి, తన పేరు వినోద్, నాతో పాటు చదువుకుంటున్నాడు. ఓహో, ఫ్రెండ్ అన్నమాట. బాయ్ ఫ్రెండ్ అక్కా. ఇద్దరూ ప్రేమించుకుంటున్నారా చెల్లి? అవునక్కా, ఇద్దరం కొంతకాలం లివింగ్ రిలేషన్లో ఉందామని ఇక్కడికొచ్చాం. ఎలాగో నువ్వు నా కోరిక నా ఇష్టాన్ని కాదనవు కదా అని వినోద్ని తీసుకొచ్చాను. నీ కళ్ల ముందు చిలకా గోరింకల్లా కలిసిమెలిసి ఉంటాం. లివింగ్ రిలేషన్ అంటే పెళ్లి కాకుండా భార్యాభర్తలుగా జీవించడం అన్నమాట. ఏం మాట్లాడుతున్నావు చెల్లి? పెళ్లి కాకుండా నువ్వు వినోద్ కలిసి ఉంటానంటే నేను ఒప్పుకోను. అయినా ఇదెక్కడ దిక్కుమాలిన రిలేషన్? అక్కా, ఈ రిలేషన్ నీకు ఈ ఊరికి కొత్త కావచ్చు, కానీ సిటీలో విచ్చలవిడిగా నడుస్తుంది. ఎన్నో జంటలు పెళ్లి కాకుండా కలిసిమెలిసి హాయిగా ఉంటున్నారు. ఇద్దరికీ ఇద్దరు పర్ఫెక్ట్ జోడీ అనుకుంటే అప్పుడు పెళ్లి గురించి ఆలోచిస్తాం. ఇద్దరికి పెళ్లి చేసుకోవాలనిపిస్తే చేసుకుంటాం, లేదంటే లేదు. విద్యాబుద్ధులు నేర్చుకుంటావని నిన్ను పట్నం పంపిస్తే అక్కడ నువ్వు నేర్చుకున్నది తెలుసుకున్నది ఇదన్నమాట. ఎందుకేనా లక్షలు పెట్టి నిన్ను ఇంజనీరింగ్ కాలేజ్కి పంపించింది? ఆ అబ్బాయిని వెళ్ళిపోమ్మని చెప్పు. అది కాదక్కా, నేను లివింగ్ రిలేషన్కి ఒప్పుకుంటేనే వినోద్ ఇక్కడికొచ్చాడు. ఇప్పుడు మా అక్క ఒప్పుకోవడం లేదని చెప్పి పంపించే. అక్క, వినోద్ నాకు నచ్చాడని చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా? అయితే మన ఊరి అమ్మవారి గుళ్ళో ఇద్దరికి పెళ్లి చేస్తాను. ఇక్కడే ఉంటారో, సిటీలో ఉంటారో, లివింగ్ రిలేషన్లో ఉంటారో, తాళిబంధంతో ఉంటారో ఎలా అన్నది మీ ఇష్టం చెల్లి. అక్క, వినోద్ ఎక్కడికి వెళ్ళడు. మేమిద్దరం లివింగ్లో ఉండాలనొచ్చాం. ఊరి వాళ్ళకి తెలిస్తే నవ్వుకుంటారు చెల్లి, హేళన చేస్తారు. వద్దు, వినోద్ని పంపించేయ్. వినోద్, దయచేసి నువ్విక్కడి నుంచి వెళ్ళిపో.
What is this Haritha? నీకు తెలుసు కదా, నాతో లివింగ్లో ఉండాలని ఎంతమంది అమ్మాయిల వెంటబడినా నువ్వు నచ్చావనే కదా అంత ఆస్తిని వదిలి ఇంత దూరం వచ్చింది. ఇది కరెక్ట్ కాదు.
అక్క, నువ్వేదో నా సొంత అక్కలా ఫీలవుతున్నావు. సవతి అక్కవి కదా. అదీ కాక లక్షలు ఖర్చు పెట్టి చదివిస్తున్నానని తెగ బాధపడుతున్నావు. ఇవి నీ డబ్బులు కావు కదా. మమ్మీ డాడీ చనిపోతూ నా పేరు మీద రాశారు. జస్ట్ నువ్వు ఆయా మాదిరి, అంతే తప్ప నాపై ఎలాంటి అధికారం లేదు. చంద్రిక ఆ మాట విని బాధగా కన్నీళ్లు పెట్టుకుంది.
వాట్ హరిత, ఆస్తి మొత్తం నీ పేరు మీద ఉందా? తను నీ ఓన్ సిస్టర్ కాదా? అయితే మనకు ప్రతి విషయంలో అడ్డొస్తుంది. తను మనకొద్దు, ఇంట్లోంచి పంపించే
అని వినోద్ చెప్పగానే హరిత క్షణం కూడా ఆలోచించకుండా, వినోద్ చెప్పింది విన్నావు కదా చంద్రిక, ఇంట్లో నుంచి వెళ్ళిపో. ఇంకెప్పుడు నీ ముఖం కూడా నాకు చూపించకు. వెళ్ళు. అసలు ఊరిలోనే ఉండొద్దు. సవతి అక్కని ఇంట్లో నుంచి నెట్టేసిన చెల్లి అనే పేరు నాకొద్దు. ఎక్కడికైనా వెళ్ళు అని హరిత చంద్రికని ఇంట్లో నుంచి బయటికి నెట్టేసింది. కింద పడిన చంద్రిక ఏడుస్తూ చూస్తుంటే హరిత వినోదులు నవ్వుకుంటూ తలుపేసుకుంటారు. బాధగా చంద్రిక లేచి కన్నీళ్లతో మట్టి రోడ్డుపైన నడుచుకుంటూ అడవిలోకి వెళ్ళింది. తన వెనకాలే తన పెంపుడు కుక్క కూడా వెళ్తుంది. ఒక చెట్టు కింద కూర్చుంది. నేను సవతి అక్కననే విషయం నువ్వు గుర్తు చేసే వరకు నాకు తెలియదు చెల్లి. నువ్వెప్పుడూ అలా నన్ను చూడలేదు. నేను కూడా నీకు సవతి అక్క ప్రేమని పంచలేదు. నా తోడబుట్టిన బంధం అనుకున్నాను. నీ నవ్వు నా నవ్వు అనుకున్నాను. నీ చదువు నా చదువు అనుకున్నాను. నీ జీవితం నా జీవితం అనుకున్నాను. కాని చెల్లి, అర్థం పర్థం లేని రిలేషన్తో ఈ అక్కని ఇంట్లో నుంచి నెట్టేశావు. పైగా ఊరిలోనే ఉండొద్దని చెప్పావు. బాధపడుతుండగా ఎవరైనా ఉంటే దయచేసి నా పిల్లలను కాపాడండి అని గొంతు వినపడింది. సడన్గా చంద్రిక నిలబడింది. దిక్కులు చూసింది. తన కనుచూపు మేరలో ఎవ్వరూ కనపడలేదు. నా పిల్లలను కాపాడండి, నా వల్ల కావడం లేదు అని మళ్లీ గొంతు వినపడింది. చంద్రిక ఆ గొంతు వినబడిన దిశగా పరుగుపెట్టింది. ఒకచోట కోతిపిల్లని తినాలని పాము బుసలు చూస్తుండగా తల్లి కోతి కోపంగా బెదిరిస్తూ కాపాడమని అరుస్తుంటుంది. చంద్రిక ఆ కోతి దగ్గరికొచ్చింది. కోతి చంద్రికని చూసి,
నీకు దండం పెడతాను, నా పిల్లను ఆ పాము నుంచి కాపాడు.
నాకు కాదు తల్లి కోతి, మనమిద్దరం కలిసి పాముకి దండం పెట్టి వేడుకుందాం. పాము అంటే దేవత, నాగదేవత. మనం వేడుకుంటే మనకు ఎలాంటి హాని చేయకుండా వెళ్ళిపోతుంది. కుక్క పాముని చూస్తూ గట్టిగా అరుస్తుంటుంది. అప్పుడు వెంటనే చంద్రిక కుక్క వైపు చూస్తూ అరవకు అన్నట్టుగా సైగ చేస్తుంది. దాంతో కుక్క మౌనంగా ఉండిపోతుంది. అప్పుడు చంద్రిక కోతి దండం పెట్టాయి. పాము బుసలు కొడుతూ చూస్తుంది. అమ్మా నాగమ్మ తల్లి, నువ్వు అమ్మవి. పిల్లలను పోగొట్టుకుంటే ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో నీకు తెలియంది కాదు. వద్దు తల్లి, ఈ తల్లి కోతికి ఆ పిల్లలు లేని వేదనని మిగిలించవద్దు. ఈ కోతి అమ్మ ప్రేమని అర్థం చేసుకుని వదిలిపెట్టు
వదిలిపెట్టు నాగమ్మా
అని చంద్రిక తల్లికోతి వేడుకోగానే బుసలు కొడుతున్న పాము శాంతించి తలదించి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అది చూసి తల్లికోతి చాలా సంతోషపడుతుంది. పిల్లకోతి పరుగున తల్లికోతి దగ్గరకొచ్చింది. అది చూసి చంద్రిక సంతోషపడింది.
నేను అడిగిన వెంటనే వచ్చి నా బిడ్డని కాపాడావు. నువ్వెంత మంచిదానివి.
నా మంచితనం నీకర్థమైంది, చాలా సంతోషం. ఇక వెళ్ళండి.
ఎవరు నువ్వు? ఈ అడవిలోకి ఎలా వచ్చావు? ఎందుకొచ్చావు?
అప్పుడు చంద్రిక జరిగిన కథ చెప్పింది.
కలికాలం అంటే ఇదేనేమో. అయినా నువ్వేం బాధపడకు. ఇక్కడ నువ్వు ఉండటానికి ఒక రాతి గుహ ఉంది. నిన్ను అక్కడికి తీసుకెళ్తాను. నువ్వు అక్కడే ఉండొచ్చు.
నీకు భయం వేయకుండా నీతో పాటు మేం కూడా ఉంటాం, సరేనా?
చంద్రిక ఒప్పుకుంది. కుక్క తల్లి కోతి తన బిడ్డ కోతిని ఎత్తుకొని చంద్రికని తీసుకుని ఆ అడవిలో ఉన్న ఒక రాతి గుహ దగ్గరికి తీసుకొచ్చింది. రాతి గుహ చంద్రికకి నచ్చింది.
ఇక నుంచి మనం ఇక్కడే ఉందాం. చీకటి పడుతుంది. నువ్వు నా బిడ్డని చూస్తూ ఉండు. నేను వెళ్ళి తినడానికి పళ్ళని కట్టెలను తీసుకొస్తాను.
సరే. తల్లి కోతి కుక్క అక్కడ్నుంచి వెళ్ళిపోతాయి. చంద్రిక చిన్నారి కోతితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. చీకటి పడింది. రాతి గుహలో తల్లి కోతి మంట పెట్టింది. తల్లి కోతి చంద్రిక పళ్ళు తింటూ మాట్లాడుకుంటాయి. కుక్క చేప తింటూ ఉంటుంది. సమయం అలా గడుస్తూ ఉంటుంది. కుక్క చంద్రిక తల్లి కోతి పడుకుంటాయి. ఓ అర్ధరాత్రి వేళ పెద్ద పులి రాతి గుహ దగ్గరకొచ్చి చూసింది. పిల్ల కోతి పులిని చూసి అరిచింది. అంతే, కుక్క తల్లి కోతి చంద్రిక లేచాయి. అరుస్తూ పెద్ద పులి కనిపించింది. అంతే, చంద్రిక ఆలస్యం చేయకుండా మండుతున్న కర్రని పట్టుకుని పెద్ద పులికి చూపిస్తూ ఉంటుంది. పెద్ద పులి కాసేపటికి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. తల్లి కోతి పిల్ల కోతి పడుకుంటాయి. చంద్రిక మెలకువగా ఉంటుంది. కుక్క కూడా ఆ రాత్రికి మెలకువగా ఉంటుంది. మరుసటి రోజున చంద్రిక తల్లికోతి సహాయంతో అడవిలో తిరుగుతూ ఎండిన కట్టెలను ఏరుకొచ్చి రాతి గుహకి తడకలా కడుతుంది. కుక్క చిన్నారి కోతితో ఆడుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మనకు ఎలాంటి ప్రాణభయం లేదు అని ఆ రోజు నుంచి అడవిలో దొరికే పళ్ళు తింటూ సెలయేరులో కంటికి కనిపిస్తున్న చేపలను పట్టుకుని రాళ్ల పొయ్యి మీద కాల్చుకుంటూ తినేది. ఇంటి దగ్గర
హరిత, ఆస్తి మొత్తం నీ పేరు మీద ఎందుకు చెప్పు, నాకు రాసివ్వు.
అని ప్రేమగా చెప్పగానే హరిత వినోద్ ప్రేమని పూర్తిగా నమ్మింది. అతనికి ఆస్తిని రాసిచ్చింది. ఒక రోజున రాతి గుహ దగ్గరికి ఏనుగొచ్చి అరుస్తూ ఉంటుంది. లోపల తల్లి కోతితో మాట్లాడుతూ పళ్ళు తింటున్న చంద్రిక, మాంసం తింటున్న కుక్క ఆ అరుపుని విని బయటికొస్తాయి. అరుస్తున్న ఏనుగు బాధని అర్థం చేసుకుని చంద్రిక ఒక గోతి దగ్గరికి వెళ్ళింది. ఆ గోతిలో ఏనుగు పిల్ల పడింది. అరుస్తూ ఉంటుంది. చంద్రికకి జాలేసింది. అతి కష్టం మీద చంద్రిక కోతి కుక్క సహాయంతో ఆ గోతి పక్కన ఏనుగు పిల్ల బయటికొచ్చేలా తవ్వుతుంది. ఏనుగు పిల్ల సంతోషంగా బయటికొచ్చి తన తల్లి ఏనుగు దగ్గరికి వెళ్ళింది. అలా చంద్రిక రాతి గుహలో కుక్క కోతితో ఏనుగుతో సంతోషంగా ఉంటుంది. ఒక రోజున తన చెల్లిని చూడాలని ఇంటికొచ్చింది. హరిత అదే ఇంట్లో చినిగిన బట్టలు వేసుకుని పని మనిషిలా పనులు చేస్తూ ఉంటుంది. వినోద్ మరొక అమ్మాయితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి చంద్రిక గుండె అల్లాడింది. అక్కని చూసి హరిత కౌగిలించుకుని ఏడుస్తూ వినోద్ చేసిన మోసం గురించి చెప్పింది. చెల్లి, ఇది మన ఆస్తి, నేను సంతకం పెట్టకుండా చెల్లుబాటు కాదు అని ఇంట్లో నుంచి తన తండ్రి రాసిన కాగితం తీసుకొచ్చి ఇచ్చింది. వినోద్ అది చదువుకొని మౌనంగా తను తీసుకొచ్చిన మరొక అమ్మాయితో వెళ్ళిపోతాడు. నన్ను మన్నించక్కా, జాగ్రత్తగా ఉండు చెల్లి, నేను అడవికి వెళ్ళిపోతాను. అక్కడ నా కోసం చూసే ఆత్మీయ నేస్తాలున్నాయి. నేను అప్పుడప్పుడు వస్తుంటాను అని చెప్పి తన రాతి గుహ దగ్గరకొచ్చింది. అప్పటి వరకు దిగులుగా ఉన్న కోతి, తల్లి కోతి, పిల్ల కోతి, తల్లి ఏనుగు, పిల్ల ఏనుగు చంద్రికను చూసి సంతోషపడతాయి. అలా చంద్రిక రాతి గుహలో సంతోషంగా జీవనం సాగిస్తూ ఉంటుంది.